ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం సాయిరామ్. ధారావాహికగా మనము చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రములో భాగంగా నేడు 12వ శ్లోకానికి స్వాగతం, సుస్వాగతం. దాతా దరిద్రః కృపణో ధనాఢ్యః పాపీ చిరాయు సుకృతిర్గతాయు రాజా కులీన సుకులీన సేవ్యః కలౌ యుగే షడ్గుణమాశ్రయంతి. ఈ యొక్క కలియుగములో షడ్గుణములు, ఒక 6 గుణములు చెప్పబడి ఉన్నవి. ఈ 6 గుణములు ఏమేమంటే, దానబుద్ధి కలిగినటువంటి వాడు దరిద్రుడు అయ్యేటువంటిది, లోభి ధనికుడు అయ్యేటువంటిది, పాపి చిరాయువు అయ్యేటువంటిది, పుణ్యాత్ముడు అల్పాయుష్కుడు అవుతాడని, హీనులు రాజులవుతారని, శ్రేష్ఠకులుడు సేవకుడుగా అవుతాడని ఈ యొక్క 6 లక్షణములు ఈ యొక్క శ్లోకంలో చెప్పబడి ఉన్నాయి. మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుదాం, గౌరవిద్దాం, ఆచరిస్తాం. నా యొక్క ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఓం స్వస్తి.